Tamil Nadu politics చాలా ఆసక్తికరంగా మారాయి. మరి కాసేపట్లో అమిత్ షాతో అన్నాడీఎంకే చీఫ్ పళనిస్వామి భేటీ కాబోతున్నారు. పొత్తులపై ఈ ఇద్దరు నేతలు కూడా చర్చించబోతున్నారు. ఇప్పటికే తమిళనాడు బీజేపీ చీఫ్ గా నాగేంద్రన్ పేరు ఖరారైనట్టుగా తెలుస్తోంది. అన్నాడీఎంకేలో సుదీర్ఘ కాలం పనిచేశారు నాగేంద్రన్. తమిళనాడు బీజేపీ అధ్యక్ష మార్పుపై అమిత్ షా ట్వీట్ చేశారు. అధ్యక్ష పదవికి ఒకే నామినేషన్ దాఖలైందన్నారు అమిత్ షా. అన్నామలై బీజేపీకి ప్రశంసనీయమైన సేవలు అందించారన్నారు. మోదీ విధానాలు ప్రజలకు చేరవేయడంలో ఆయన సఫలమయ్యారన్నారు. ఇకపై జాతీయ స్థాయిలో అన్నామలై నైపుణ్యాలు ఉపయోగించుకుంటామంటున్నారు. ఇక అన్నామలై చేసిన సహకారం మరువలేదని కొనియాడారు అమిత్ షా. సో ఇక తమిళనాడు బీజేపీ అధ్యక్ష మార్పుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి మనకి లైవ్ లో అందిస్తారు. మురళి,
అంటే 2 రోజుల పర్యటన నిమిత్తం చెన్నై వచ్చినటువంటి అమిత్ షా వరుస భేటీలతో ఉదయం నుంచే బిజీగా ఉంటూ ఉన్నారు. సో ముందుగా బీజేపీ నేతలతో సమావేశానికంటే ముందుగా కూడా సో బీజేపీకి సానుభూతి పరుడైనటువంటి తుగ్లక్ పత్రిక ఎడిటర్ గురుమూర్తితో భేటీ అయ్యారు. సో కీలక విషయాలపై చర్చించారు. రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, పొత్తులకు సంబంధించి ఎలా ముందుకు వెళితే బాగుంటుందన్నటువంటి అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన బస చేస్తున్నటువంటి ఐటీసీ చోళా హోటల్కి చేరుకున్నారు. అక్కడ బీజేపీ నేతలతో సమావేశమయ్యారు. ఒకవైపు అమిత్ షా వరుస భేటీలు కొనసాగుతుండగానే మరోవైపు తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక కోసం నామినేషన్ కూడా దాఖలైంది. అయితే ముందుగా అనుకున్నటువంటి విధంగానే నైనార్ నాగేందర్ ఒక్కరు మాత్రమే నామినేషన్ వేశారు. అంటే దాదాపు నైనార్ నాగేందర్ అధ్యక్షుడిగా కన్ఫర్మ్ అయినట్టే తాజా పరిణామాలు బట్టి మనకు తెలుస్తుంది. ఆ తర్వాత అమిత్ షా చేసిన ట్వీట్ని బట్టి కూడా మనం చూస్తే ఈ పేరు అనేది దాదాపు కన్ఫర్మ్. సో నైనార్ నాగేందర్ గతంలో ఏడీఎంకేలో పనిచేశారు. దేవర్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి నేతగా ఆయనకు మంచి పట్టున్నటువంటి నేతగా ఆయన్ని బీజేపీ చూస్తోంది. అందుకోసమే ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నిక చేసినట్టు మనం భావించాలి. మరోవైపు ఈపీఎస్ అంటే ఏడీఎంకే బీజేపీ రెండు కలిసి ప్రధాన పార్టీలుగా ఈ పొత్తులో ఉంటున్నటువంటి నేపథ్యంలో ఈపీఎస్ పళనిస్వామి గౌండర్ కమ్యూనిటీకి సంబంధించి తమిళనాడులో చూస్తే గౌండర్, దేవర్ ఈ రెండు కమ్యూనిటీలే బలమైనటువంటి సామాజిక వర్గాలుగా ఉంటూ ఉన్నాయి. సో బలమైనటువంటి ఓటు బ్యాంకు కలిగినటువంటి నేపథ్యంలో ఈ ఇద్దరి కలయిక బీజేపీ ఏడీఎంకేతో పాటు బలమైనటువంటి సామాజిక వర్గం నేతలు కావడంతో సో తమకు కలిసి వస్తుందన్నటువంటి ధీమాలో బీజేపీ ఉంది. సో అందులో భాగంగానే ఎంపిక అనేది జరిగినట్టుగా కూడా మనం చూడాల్సి ఉంది. మరోవైపు గతంలో చూసాం బీజేపీ ఇక్కడ ఒంటరిగా పోటీ చేసింది. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఒక్క స్థానం కూడా బీజేపీకి దక్కలేదు. గతంలో ఏడీఎంకేతో కలిసి పొత్తుగా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు 71 స్థానాలు, 75 స్థానాలను ఏడీఎంకే ఎన్డీఏ కూటమి గెలుచుకుంటే 4 స్థానాలను గెలుచుకుని ప్రాతినిధ్యం అనేది తమిళనాడు అసెంబ్లీలో బీజేపీకి సాధ్యమైనటువంటి పరిస్థితి. ఈసారి ప్రాతినిధ్యం కాదు, అధికారం లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతోంది. అందులో భాగంగానే పొత్తులు వేగంగా, ఇంకా ఏడాది సమయం ఉంది, వచ్చే ఏడాది మార్చిలో ఎలక్షన్లు జరగబోతున్నాయి. ముందు నుంచే కూడా పొత్తులను కుదుర్చుకొని ప్రజల్లోకి వెళ్లాలన్నటువంటి ఉద్దేశంతోనే ముందుగానే ఈ పొత్తుల అంశంపై చర్చలు అనేవి జరుగుతున్నాయి. సో ఎడపాడి పళనిస్వామి కూడా అమిత్ షా భేటీ బస చేస్తున్నటువంటి హోటల్ వద్దకు చేరుకున్నారు. సో భేటీ అనేది మొదలైంది. ఇరు పార్టీల నేతలు కూడా అమిత్ షా నేతృత్వంలోనే రెండు పార్టీలకు సంబంధించినటువంటి పొత్తు అంశాలపై చర్చిస్తూ ఉన్నారు.
అండ్ మురళి, కొత్త నాయకుడి రాకతో ఇప్పుడు పొత్తులకి లైన్ క్లియర్ అవ్వబోతున్నట్టుగానే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
సో గతంలో ఒకసారి భేటీ జరిగింది అమిత్ షాతో.
But what about Annamalai? Annamalai ఇన్నాళ్లు చేసిన సేవల్ని మర్చిపోలేం, ఇకపై ఆయన జాతీయ స్థాయిలో ఆయన నైపుణ్యాల్ని ఉపయోగించుకుందాం అనుకుంటున్నాం అని అమిత్ షా అన్నారు. అంటే జాతీయ స్థాయిలో ఆయనకి ఏమన్నా పెద్ద పదవి కట్టబెట్టబోతున్నారా ఏంటి? ఆయన సంగతి ఏం చేస్తున్నారు?
అంటే దానికి సంబంధించి అమిత్ షా ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలోనే జాతీయ రాజకీయాల్లో ఆయన సేవలు వినియోగించుకోబోతున్నామని చెప్పినటువంటి సందర్భం కూడా మనం చూసాం. అయితే దక్షిణాది రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. దక్షిణాది ఉన్నటువంటి 5 రాష్ట్రాలకు అందరినీ కూడా సమన్వయం చేసి దక్షిణాది టార్గెట్గా బీజేపీ అన్ని రాష్ట్రాల్లో కూడా అధికారంలోకి రావాలని ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో తమిళనాడులో ఎప్పుడూ లేని విధంగా బీజేపీకి ఒక బ్రాండ్ తీసుకొచ్చారు అన్నామలై. అలాంటి అన్నామలైని దక్షిణాది రాష్ట్రాల్లో కనుక పార్టీకి వినియోగించుకుంటే ఖచ్చితంగా అది తమకు ఉపయోగపడుతుందన్నటువంటి ఉద్దేశంతోనే బీజేపీ ఉంది.
రైట్.